This program is sponsored by Thrill City Hyderabad. నమస్తే, welcome to four sides T V prime news. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. తన కుటుంబానికి రక్షణ కల్పించాలి, హోంమంత్రిని కలిసిన నటి జత్వాని. తెలుగురాష్ట్రాల్లో ఘనంగా మిలాద్ ఉన్ నబీ వేడుకల్లో పాల్గొని ర్యాలీలు నిర్వహణ. అనపర్తిలో ఘనంగా మోదీ జన్మదిన వక్షోత్స పక్షోత్సవాలు, రక్తదాన శిబిరాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే రామకృష్ణ. నర్సంపేట నర్సంపేట మెడికల్ కాలేజీ ప్రారంభం కార్యక్రమంలో పాల్గొన్న మంత్రులు, ఎమ్మెల్యేలు. కామారెడ్డి జిల్లా బీర్కూర్లోని మంజీరా నది పరివాహక ప్రాంతంలో ఇసుక క్వారీలను joint collector Srinivasa Reddy, sub collector Kiranmayi పరిశీలించారు. గతంలో మంజీరా నది పరివాహక ప్రాంతంలో ఉన్న క్వారీల నుంచి అక్రమ ఇసుక రవాణా జరిగినట్లు సమాచారం వచ్చిందని శ్రీనివాసరెడ్డి తెలిపారు. కలెక్టర్ ఆదేశాల మేరకు తనిఖీలు చేసినట్లు చెప్పారు.
వాళ్ళు డీడీ తీసుకొస్తారు మ్యామ్. అది
మళ్ళా ఒక్కసారి వరద వస్తే అంత పోతుంది.
ఏ లేదు సార్, ఉసుకేది ఎక్కడ ఉంది? పైన లేదు ఉసుకే, బండలు ఉన్నాయి మొత్తం. బండపల్లి నుంచి బండలు ఉన్నాయి సార్.
బండలున్న కాడ గుంతనే పడదు కదా.
ఇగో.
తమ నాయకులు రాహుల్ గాంధీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర మంత్రి రవనీత్ సింగ్ వెంటనే క్షమాపణ చెప్పాలని ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ డిమాండ్ చేశారు. రాహుల్ గాంధీని విమర్శించిన వారిని పదవుల నుంచి, పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని అన్నారు. సిక్కు సమాజం కాంగ్రెస్ వెంటే ఉంటుందని తెలిపారు.
తెలుసు. మరి మన నాయకుడు రాహుల్ గాంధీ గారి మీద మరి కేంద్ర మంత్రి రవ్నీత్ సింగ్ బిట్టు గారు, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు తార్విందర్ సింగ్ మార్వా గారు మరి ఏదైతే మాట్లాడినారో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మేము ఇవాళ ఒకటే చెప్తా ఉన్నాం, రాహుల్ గాంధీ గారంటే ఒక ప్రజల గొంతుక, రాహుల్ గాంధీ గారంటే ఒక జననాయకుడు, రాహుల్ గాంధీ గారంటే ప్రజల గొంతుక పార్లమెంట్లో వినిపించే ఒక నాయకుడు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. రాహుల్ గాంధీ గారిని ఇరవై ఏండ్లు మరి మన భారతదేశ ప్రజలు ఎన్నుకొని పార్లమెంట్కి పంపించడం జరిగింది. వీళ్ళు ఇవాళ ఏమంటారు? రాహుల్ గాంధీ అంట భారతీయుడు కాదంట, రాహుల్ గాంధీ అంట టెర్రరిస్ట్ అంట. అంటే వాళ్ళు ఏం మాట్లాడుతూ ఉన్నారు? మరి వీళ్ళని తక్షణమే మరి బీజేపీ పార్టీ నుంచి సస్పెండ్ చేసి మరి కేంద్ర మంత్రిగా మరి వారిని బర్తరఫ్ చేయాలని చెప్పి మరి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి వాళ్ళ గాంధీ కుటుంబం గురించి మాట్లాడే ముందు అంటే వీళ్ళకి మాట్లాడే ఒక నైతిక హక్కు ఉన్నదా అని అడుగుతా ఉన్నా. గాంధీ కుటుంబం అంటే ఎప్పుడు కూడా దేశం కోసం ప్రాణాలు అర్పించిన చరిత్ర వాళ్ళది, దేశం కోసం మరి కష్టపడిన చరిత్ర వాళ్ళది. అట్లాంటి వాళ్ళ మీద ఇవాళ ఇష్టారాజ్యంగా ఎట్లా పడితే అట్లా మాట్లాడుతూ ఉన్నారు. మరి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. రాహుల్ గాంధీ కంట మన పేద ప్రజల నొప్పి తెలియదంట, కష్టాలు తెలియదంట. అంటే నేను ఇవాళ ఒకటే చెప్తా ఉన్నా, రాహుల్ గాంధీ గారు ఆరు వేల కిలోమీటర్లు భారత్ జోడో యాత్ర పేరుతోటి మరి ప్రతి గల్లీ గల్లీ కూడా తిరగడం జరిగింది. గల్లీ గల్లీలో ఉన్న ప్రతి యువకుడు కష్టం, ప్రతి ముసలావిడ కష్టం, ముసలవ్వ కష్టం కూడా మరి రాహుల్ గాంధీ గారికి తెలుసు. అట్లాంటి నాయకుడిని పట్టుకొని ఇవాళ ఎట్లా పడితే అట్లా మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఇవాళ ఒకటే చెప్తా ఉన్నాం, మేము బీజేపీ పార్టీకి డిమాండ్ చేస్తా ఉన్నాం, ఇట్లాంటి ఇట్లాంటి కొందరిని మరి తక్షణమే పీకి అవతల పారేయాలని చెప్పి కూడా మరి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా వీళ్ళంటారు వీళ్ళంటారు రాహుల్ గాంధీ గారు ఉన్కో దర్ద్ దర్ద్ సంజో, యువా ఉన్కో దర్ద్ సంజో. నేను ఇవాళ ఒకటే చెప్తా ఉన్నా, బిట్టు గారు కానివ్వండి, బీజేపీ పార్టీకి కానివ్వండి, మోడీ గారు కానివ్వండి, పహలే आप भारत देश में युवाओं का दर्द समझो, मणिपुर का दर्द समझो और नशे से नशे से जो है पंजाब में जो प्रॉब्लम है उसको समझो, उसके बाद हमारे से बात करिए बोल के आपको बोल रहा हूं. నేను ఇవాళ ఒకటే చెప్తా ఉన్నా, ఇట్లాంటి ఒక స్టేట్మెంట్స్ని మీరు ఇమీడియట్గా విత్డ్రా చేయాలా, మేమందరం కూడా మరి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నామని చెప్పి.
భువనగిరిలో మిలాదున్ నబీ వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. జలీల్పూర్ మసీదు నుంచి శాంతి ర్యాలీలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలిపారు.
మీ అందరికీ ఈరోజు మహమ్మద్ ప్రవక్త జన్మదిన సందర్భంగా అందరికి శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. ఈరోజు చాలా సంతోషం, ఇంత గొప్పగా మిలాదున్నబీ కార్యక్రమం భువనగిరిలో అంటే వందలు వేలాది మంది యువకులు, ముస్లిం సోదరులు పెద్ద ఎత్తున ర్యాలీ చేస్తూ భువనగిరిలో తిరుగుతూ ఆ శాంతి సందేశాన్ని భువనగిరి అంతటా కూడా పంచుతున్నందుకు మీ అందరికీ కూడా, ముస్లిం సోదరులందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు చాలా గొప్ప దినం. మహమ్మద్ ప్రవక్త ఆయన ఆయన జీవన విధానం, ఆయన ఏదైతే శాంతి సామరస్యం ఏదైతే ప్రపంచ మానవాళికి చాటి చెప్పాడు, మొహమ్మద్ ప్రవక్త ఆశయాలను ఆయన ఆయన విధి విధానాలను మనం పాటించాల్సిన అవసరం ఉన్నది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమం గొప్పగా చేసిన ఏదైతే ఇంతజాం కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీ మరి ఇక్బాల్ చౌదరి గారికి, మా కాజం గారికి, మిగతా మిత్రులందరికీ కూడా అందరికీ పేరు పేరున ఇంత గొప్ప ఈ కార్యక్రమం చేసినందుకు మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. ఇంకోటి గొప్ప విషయం ఏంటంటే మీ యొక్క ఈ పండుగ మహమ్మద్ ప్రవక్త జన్మదిన సందర్భం మొన్న సోమవారం ఉండే, మీరు వినాయక చవితి ఉందని పోస్ట్పోన్ చేసిండ్రు. ఇది భువనగిరిలో ఉన్న శాంతి సామరస్యం, ఇది మతపరమైన మిత్రత్వం, ఇది భువనగిరిలో ఉన్న ప్రత్యేకత అని చెప్తూ మీకు నిజంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు కూడా చెప్తూ అందరం కలిసి మంచిగా భువనగిరిలో ఉండాలి. మహమ్మద్ ప్రవక్త.
నర్సంపేట పట్టణంలో నూతనంగా ఏర్పాటు చేసిన జిల్లా ఆసుపత్రి, మెడికల్ కాలేజీలను మంత్రులు ప్రారంభించారు. తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి రెవెన్యూ హౌసింగ్ సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ మంత్రి శ్రీమతి కొండా సురేఖ సహా ఉమ్మడి వరంగల్ జిల్లా శాసనసభ్యులు హాజరయ్యారు. నర్సంపేటకు హెలిప్యాడ్ ద్వారా చేరుకున్న మంత్రులకు కలెక్టర్ సత్యశారద, ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి ఆహ్వానం పలికారు.
ఉన్నాయో సౌకర్యాలు ఉన్నాయో ఆ సౌకర్యాలు, ఆ ఫెసిలిటీస్ ఖచ్చితంగా ఓరుగల్, పాత ఓరుగల్ జిల్లాకు, వరంగల్ ఇక్కడ ఇక్కడ ప్రజలకు ఖచ్చితంగా అందించే బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉన్నది, అది మా పైన ఉన్నది. మొట్టమొదట మనకు కావాల్సింది ఏంది? ఈ ప్రాంతంలో పాత ఓరుగల్ జిల్లా ఈరోజు ఏం కావాలంటే మాకు అంబులెన్స్లు సరిపోతలేవు, మాకు అంబులెన్స్లు కావాలి. ఐదు కాదు, పది కాదు, ఇంకా పది అంబులెన్స్లు కావాలి. దానికి తోడు మనకు కొన్ని సెంటర్లు కావాలి, వైద్య సెంటర్లు కావాలి. ఎలాంటి సెంటర్లు కావాలి? బ్రెయిన్ డెడ్ ఉంటే ట్రాన్స్ప్లాంట్ చేసుకునే సెంటర్ కావాలి. హైదరాబాద్ దాకా పోయే అవసరం లేదు. ఒక కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ ఎక్కడ చేసుకోవాలి? మా వరంగల్లో మేము చేసుకున్నాం, మా ఓరుగల్ జిల్లాలో మేము చేసుకున్నాము. ఆ ధైర్యము, ఆ నమ్మకము ఆ ప్రజలకు మనం కల్పించాలి. ట్రాన్స్ప్లాంట్ సెంటరే కానీ, ఐవీఎఫ్ సెంటరే కానీ, గెరియాట్రిక్ సెంటరే కానీ, ట్రామా సెంటర్, యాక్సిడెంట్ అయింది నేను మళ్ళీ హైదరాబాద్ పోవాలి, హైదరాబాద్ పోయే అవసరం ఏముంది నీకు? ప్రజలకు వంద శాతం ఎలాంటి సూపర్ స్పెషాలిటీ ట్రీట్మెంట్ అయినా ఓరుగల్లు జిల్లా వరంగల్లో జరగాలి. ఆ ప్రాంత ప్రజలకు అందరికీ ఆ ట్రీట్మెంట్ జరగాలి. ఆ దిశగా ఆ సెంటర్లను ఏర్పాటు చేస్తామనే విషయాన్ని మీకు సవినయంగా తెలియజేస్తున్నాను.
దానికి తోడు రిక్రూట్మెంట్ నాలుగు వేల ప్రొఫెసర్లే కానీ, అసోసియేట్ ప్రొఫెసర్లే కానీ, అసిస్టెంట్ ప్రొఫెసర్లే కానీ, ట్యూటర్సే కానీ, సీనియర్ రెసిడెంట్సే కానీ అందరు ఎక్కడ కూడా భర్తీలు, ఎక్కడ ఖాళీలు ఉండకూడదు, భర్తీలు కావాలి. తొమ్మిదిన్నర సంవత్సరాలు ఎక్కడ కూడా ట్రాన్స్ఫర్ చక్కగా జరగలేదు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నలభై శాతం ట్రాన్స్ఫర్లు పారదర్శకంగా చేసిన చరిత్ర ఇలా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి. ఇరవై ఏడు వేల మంది నర్సులకు పోస్టులు ఇచ్చిన చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. మళ్ళీ నిన్ననే నోటిఫికేషన్ జారీ చేసినాము, రెండు వేల యాభై మంది నర్సింగ్ పోస్టులు భర్తీ చేయబోతున్నాం త్వరలోనే. ఇంకా పన్నెండు వందల ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులు భర్తీ చేయబోతున్నాం మన రాష్ట్రంలో. ఎక్కడ కూడా ఒక సామాన్యుడికి కారు ఉండదు. సామాన్యుని వాహనము నడక లేకపోతే, సైకిల్ లేకపోతే, ఆర్టీసీ బస్సు లేకపోతే ఓ ఆటో. సామాన్యుడు ఒక సబ్ సెంటర్కే కానీ, ఓ ప్రైమరీ హెల్త్ సెంటర్కే కానీ పోవాలంటే ఇరవై నిమిషాలలో ఖచ్చితంగా పోయి.
తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో రేలంగి విగ్రహావిష్కరణలో మంత్రి దుర్గేష్, ఎంపీ పురంధేశ్వరి పాల్గొన్నారు. సమయస్ఫూర్తితో హాస్యం పండించడంలో రేలంగి వెంకట్రామయ్య దిట్ట అని మంత్రి అన్నారు. రేలంగి విగ్రహావిష్కరణలో పాల్గొనడం తమ అదృష్టమని పురంధేశ్వరి తెలిపారు.
నిజంగా ఆ భావాన్ని మనం పండించిన వారం అవుతామని చెప్పి ప్రతి ఒక్కరూ విశ్వసించేటువంటి విషయం. అటువంటిది రేలంగి వెంకటరామయ్య గారికి ఉన్నటువంటి ఆ టైం సెన్స్ అంటారు. అంటే ఎక్కడ నొక్కి పలకాలి, ఎక్కడ నవ్వాలి, ఎక్కడ ఎటువైపు చూడాలి అనేటువంటి అంశాల మీద సంపూర్ణమైనటువంటి పట్టు ఉన్నటువంటి వ్యక్తిగా. ఎందుకంటే వారి జీవన ప్రస్థానం సినిమా రంగంలో కేవలం ఒక యాక్టర్గా ప్రారంభం కాలేదు. వారు నాటకాల్లో నటించిన తరువాత, సాధారణంగా నాటకాల్లో నటించిన వారికి ఈ ఎమోషన్.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా రామచంద్రపురం సర్కిల్ పరిధిలో పేకాట, కోడిపందాలు నిర్వహిస్తే కఠిన చర్యలు ఉంటాయని సిఐ అశోక్ కుమార్ హెచ్చరించారు. నిర్వాహకులపై రౌడీ షీట్స్ ఓపెన్ చేస్తామన్నారు. ప్రభుత్వం నుంచి తమకు స్పష్టమైన ఆదేశాలు ఉన్నాయని తెలిపారు.
రామచంద్రపురం సర్కిల్ పరిధిలో ఉన్న మూడు పోలీస్ స్టేషన్ల పరిధిలో ఉన్న ప్రజలందరూ కూడా చెప్పే విషయం ఏంటంటే, ఈ సర్కిల్ పరిధిలో ఎటువంటి ప్యాకాట్లు జరిగినా లేదా కోడి పందాలు నిర్వహించినా వాళ్ళపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోబడతాయి. ప్రభుత్వం నుంచి క్లియర్ ఆర్డర్స్ ఉన్నాయి. ఎవరికీ కూడా ఇందులో ఎటువంటి సెకండ్ థాట్ లేదు. వాళ్ళ మీద ఎవరైతే కోడి పందాలు నిర్వహిస్తారో అలాగే కోడి పందాలు కానీ ప్యాకెట్ కానీ నిర్వహించి నిర్వాహకులపై షీట్లు కూడా ఓపెన్ చేయడానికి వెనకాడొద్దని చెప్పి అన్ని ఉత్తర్వులు ఉన్నాయి. కాబట్టి నియోజకవర్గంలో ఉన్న సర్కిల్ పరిధిలో ఉన్న అన్ని స్టేషన్లో ఉన్న రాజకీయ నాయకులు కానీ లేదంటే కనుక ఎవరైనా పెద్దలు కానీ ఇది ప్రజలకు తెలియజేసి ఎవరైనా ప్యాకెట్ నిర్వహించినా లేదా కోడి పందాలు నిర్వహించే ప్రయత్నం చేసినా సర్కిల్ పరిధిలో నాకు, పోలీస్ స్టేషన్ పరిధిలో కన్సర్న్ ఎస్ఐలకి ఖచ్చితంగా తెలియపరచండి. వాళ్ళ ఫోన్ నెంబర్లన్నీ కూడా వాళ్ళ ఫోన్ నెంబర్లన్నీ కూడా మెన్షన్ చేస్తాము. రెండోది వచ్చేటప్పటికి అసాంఘిక డ్యాన్సులు. ఈ పండగ పేరు చెప్పి దేవుడికి అవమానకరంగా కలిగే విధంగా ఇతర మతాల్లో వ్యక్తులు లేదా ఇతర దేవుడిని పూజించే వాళ్ళు ఈ దేవుడి దగ్గర ఎలా చేస్తారనే విధంగా అనుకోకుండా ఎటువంటి అశ్లీల నృత్యాలు ఎలవ చేయొద్దు, ఎలవ చేయట్లేదు. అటువంటి చేస్తే కనుక కమిటీ మెంబర్లపై నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకు అంటే ఇందులో ఇది చట్టపరంగా కాకపోయినా దేవుణ్ణి అవమానించినట్టుగా భావించి హిందూ దేవుళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతింటాయి లేదా హిందూ దేవుణ్ణి పూజించే ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతింటాయి. కాబట్టి ఎటువంటి అసాంఘిక డ్యాన్సులకి ఎలవ చేయట్లేదు. ఒకవేళ ఏదైనా కాదు కూడదని పెడితే కనుక వాళ్ళపై చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి.
తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో రక్తదాన శిబిరాన్ని ఎమ్మెల్యే రామకృష్ణ ప్రారంభించారు. ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినోత్సవం సందర్భంగా సేవా పక్షోత్సవాలు నిర్వహిస్తున్నారు. వంద రోజుల ఎన్డీఏ ప్రభుత్వ పాలనలో రాష్ట్రంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలకు జరిగాయని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా రక్తదానం చేసిన యువకులకు ప్రశంసా పత్రాలు అందజేశారు. కేంద్ర విమానయాన శాఖ మంత్రి ద్వారా రాష్ట్రంలో ఎనిమిది కొత్త విమానాలను మంజూరు చేయడం జరిగిందని బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యుడు సోమిరాజు తెలిపారు.
సేవా పక్వాడ్ సేవా పక్షోత్సవాల పేరుతో పెద్ద ఎత్తున రక్తదాన శిబిరాలు, ఆరోగ్య శిబిరాలు, స్వచ్ఛతా కార్యక్రమాలు ఇవన్నీ నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఇవాళ అనపర్తి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున రక్తదాన శిబిరం రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో జిల్లా యువమోర్చా నాయకత్వంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. పెద్దలు జాతీయ కార్యవర్గ సభ్యులు సోము వీర్రాజు గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. మరి యువత, కాలేజీ విద్యార్థులు పెద్ద ఎత్తున స్పందించి ఈ కార్యక్రమానికి హాజరై రక్తదానాన్ని చేయడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. ఇవాళ ప్రజల్లో ఆరోగ్య పరిరక్షణ పట్ల, ప్రకృతి పరిరక్షణ పట్ల, అవగాహన పెంచాలి, భారత భాగస్వామ్యంతో ఈ కార్యక్రమాలు చేయాలనేది ఇవాళ భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా ఈ కార్యక్రమాలన్నీ చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఏ ఉద్దేశంతో అయితే ఈ కార్యక్రమం చేపట్టారో ప్రకృతి పరిరక్షణ అనేది ప్రజల దినచర్యగా మారాలనేది నరేంద్ర మోడీ గారి ఆశయం. దానికి ప్రతి ఒక్కరూ కంకణబద్దులై కృషి చేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఎయిర్వేస్ మినిస్టరు వచ్చిన తర్వాత కేంద్రంలో ఒక ఎనిమిది కొత్త విమానాలని, అంటే మనకు చాలా అవసరం. కాశీ వెళ్ళడానికి విమానం లేదు, అలానే ఢిల్లీ వెళ్ళడానికి రెండో విమానం లేదు, అలానే వైజాగ్ నుంచి ఇతర దేశాలకు వెళ్ళడానికి విమానాలు లేవు, అలానే ఎయిర్పోర్ట్ ఎప్పటి నుంచో వైజాగ్లో నిర్మాణం చెందాలి, అలానే రైల్వే జోన్ ఎప్పుడో ఇవ్వాలి, అది రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం స్థలం ఇవ్వడం మూలంగా ఆగిపోవడం, వీటిల్ని ఆయన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవడం, అలానే రాష్ట్రంలో నియోజకవర్గాల వారీగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి అనపర్తి లాంటి నియోజకవర్గంలో ఒక నబార్డులో దీనికి డబ్బు వస్తుంది, ఈ హాస్పిటల్ కట్టడానికి దానికి డబ్బు ఉంది అని తెలుసుకోవడం, అలానే కొన్ని నేషనల్ హైవే రోడ్స్ కూడా మనం అనపర్తిలో వేసే విధంగా, రైల్వేల్ని అభివృద్ధి చేసే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఆయన యొక్క డైనమిక్ నాయకత్వంలో, డైనమిజంలో అనేక కార్యక్రమాలు, నిన్న ఏదైతే గ్లోబల్ సమ్మిట్ మొన్న జరిగింది, గ్రీన్ ఎనర్జీ అనేది చాలా పెద్ద రెవల్యూషన్. ఇది మోడీ గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఒక యూనిట్ కరెంటు సోలార్కి పదమూడు రూపాయలు ఇచ్చేవారు, అంటే ఒక మెగావాట్కి పదమూడు కోట్లు అయ్యేది ఒక ముఖ్యమంత్రిగా గుజరాత్లో ఆయన ఖర్చు పెట్టడానికి. ఈవేళ అది రెండున్నరకు వచ్చింది, రెండున్నర కోట్లకు వచ్చింది.
సెప్టెంబర్ పదిహేను.
తనతో పాటు తన కుటుంబానికి రక్షణ కల్పించాలని హోంమంత్రి అనితను నటి జత్వానీ కలిశారు. ఈ కేసులో ఉన్న నిందితులు అందరినీ గుర్తించి అరెస్టు చేయాలని విజ్ఞప్తి చేశారు. తన కుటుంబానికి ప్రభుత్వం తరపున కొంత నష్టపరిహారాన్ని అందించాలని కోరారు. ఈ ప్రభుత్వం న్యాయం చేస్తుందని తనకు నమ్మకం ఉందని నటి జత్వానీ ఆశాభావం వ్యక్తం చేశారు.
And uh, we requested for justice to be expeditiously served, in the sense that this false case, which was unfortunately imposed us, imposed on us to harass us, to be expeditiously removed. Along with that, we also prayed very earnestly and very humbly for this Vidyasagar, who's the accused one in this F I R four ninety by two thousand twenty-four. He should be arrested very promptly.
And, uh, um, me and my family, while we are here, since, you know, we have fought very courageously and we face a lot of danger from, uh, the people that we had to file a case against. So, uh, we requested for protection to be given to us, due protection to be given to me and my family while we are here, so that at least our safety is ensured. And we also very humbly requested for some compensation from the state of Andhra Pradesh, because we have gone through immense and very unjust financial toll fighting this false case in Andhra Pradesh, which is a lot away from my home state, Mumbai, Maharashtra. And along with the, uh, you know, emotional, mental, physical suffering, suffering to our, uh, the toll on our health, everything that we faced. And Anita ma'am was very kind enough to, uh, very patiently hear.
Hyderabad Jeedimetla పిఎస్లో దారుణం చోటు చేసుకుంది. స్థానిక కల్లు కాంపౌండ్లో డబ్బులు, మొబైల్ చోరీ అయిందని గొడవ జరిగింది. దీంతో పలువురు వ్యక్తులను పోలీసులు పిఎస్కు తరలించారు. వారిలో సురేష్ అనే వ్యక్తిని తీవ్రంగా కొట్టి డబ్బులు, మొబైల్స్ ఇవ్వాలని హుకుం జారీ చేశారు. ఈ దాడిలో సురేష్ చేయి విరిగింది. తన వద్ద డబ్బులు లేక హాస్పిటల్కి వెళ్ళలేదని బోరున విలపించాడు బాధితుడు. చేయని తప్పుకు కావాలనే పోలీసులు హింసించారని బాధితుడు ఆరోపిస్తున్నాడు.
ఇప్పుడు నేను ఏం చేయాలా? న్యాయం చేసే పోలీసు వాళ్ళే ఇట్లా అన్యాయంగా తీసుకుపోయేసి కొడతా ఉంటే ఎవరిని అడగాల మేము?
అడగటానికి ఎవరైనా ఉన్నారు.
ఎవరినైనా అడగాల? న్యాయం చేస్తుర్రా లేకపోతే అన్యాయం చేస్తుర్రా వాళ్ళు?
అన్యాయం అన్యాయం చేస్తున్నారు వాళ్ళు.
అయితే ఆడ గొడవ అయినప్పుడు నేను కూడా ఉన్నా కదా సార్.
ఉమ్.
అయితే వాడు వానికి ఏం చెప్పినా నేను ఇప్పిస్తా నీకు పైసలు అని చెప్పేసి అన్న. దాని గురించి పోలీసు వాళ్ళని తీసుకొని అదే ఇంటికి వచ్చేసిండు. సార్ నేను తీసుకోలేదు సార్, మీకు దండం పెడతా, నేను చేసుకునేటోడిని కాదు, నేను ఈ సోలార్ కంపెనీలో పనిచేసేటోడిని. అది కూడా చూపించిన నా ఫోన్లో, సోలార్
ఇదో సార్
ఉమ్.
కంపెనీలో పనిచేస్తా సార్ అని చెప్పేసి కూడా చెప్పిన.
కార్లు.
నేను ఇట్లా చేసేటోడిని కాదు సార్, ఇది నా తప్పే లేదు అసలు, ఇలా నేను ఒక రూపాయి తిన్నోడిని కాదు, తాగినోడిని కాదు, నేను ఏం కాదు అని చెప్పేసి అన్నా కూడా లంజాడక ఇట్లనా అట్లనా అని చెప్పేసి అలా బెల్ట్ ఉంటుంది సార్, ఆ బెల్ట్ రిటర్న్ తిప్పేసి ఆ కట్టెతో కొడితే ఇది ఇక్కడ, ఇగో ఇది కూడా వాచింగ్ చూడండి సార్, దీనికి దీనికి తేడా చూడండి సార్.
ఉమ్.
మాకు తినటానికి కూడా ఇబ్బంది సార్.
ఇది ఇది ఇగో ఈ చేతులు
ఇళ్ళలో పని చేసుకొని బతుకుతాం సార్ మేము.
నిన్న కాకపోతే తొమ్మిది వేల
ఒక ఒక హాస్పిటల్ తొమ్మిది వేల తొమ్మిది వందలు కట్టమంటారు.
ఉందా?
లేదు సార్, ఆయన నెంబర్ అయితే ఉంది సార్. కానీ.
కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవకతవకలపై justice Pinaki Chandra P C Ghosh commission మళ్లీ శుక్రవారం నుంచి విచారణ జరపనుంది. గత నెలలో సాగునీటి పారుదల శాఖ ఉన్నతాధికారులు కలిపి మొత్తం ఇరవై ఐదు మందిని ప్రశ్నించారు. రేపటి నుంచి ప్రారంభం కాబోయే విచారణలో సాగునీటి పారుదల శాఖలో రీసెర్చ్ ఇంజనీర్లు, అడ్మినిస్ట్రేటివ్ అధికారులను కమిషన్ ప్రశ్నించనుంది. ఈ తతంగం అంతా పూర్తయితే తర్వాత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ సాగునీటి ఆర్థిక శాఖల మంత్రి హరీష్ రావు, ఇంకా పలువురు మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలను కూడా ప్రశ్నించే అవకాశం ఉంది. మహబూబ్ నగర్ జిల్లా మార్కెట్ కమిటీ చైర్మన్గా బెక్కరి అనిత, వైస్ చైర్మన్గా విజయ్ కుమార్, పలువురు డైరెక్టర్లుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి జూపల్లి కృష్ణారావు పాల్గొన్నారు. రైతులకు నిత్యం అందుబాటులో ఉంటూ సమస్యలు లేకుండా కృషి చేయాలని అన్నారు.
చైర్మన్, వైస్ చైర్మన్, డైరెక్టర్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఈ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం ఏర్పాటైంది. ప్రజలందరూ కూడా గత ప్రభుత్వ పరిపాలన మారాలి, ప్రజాప్రభుత్వం రావాలి, ప్రజల సమస్యలు తొలగాలన్నటువంటి ఆకాంక్షతోటి నూతన ప్రభుత్వాన్ని ఎంపిక చేయడం జరిగింది. అన్నప్పుడు రైతాంగమైన ప్రజలైన వివిధ అంటే ఆశలతో ఉన్నారు, మా సమస్యలు పరిష్కారం అవుతాయి. ఈ సందర్భంగా మొట్టమొదటగా నూతనంగా ఎంపికైనటువంటి అధ్యక్షులకు, వైస్ చైర్మన్లకు, డైరెక్టర్లకు నా సూచన, తక్షణమే కరీంనగర్లో ఉన్నటువంటి సొసైటీ ముల్కనూర్ సొసైటీ ముల్కనూర్ సొసైటీ వెళ్ళి రావాలి. ఫస్ట్ అధ్యయనం చేయండి. రేపు ఎల్లుండి వెళ్ళండి, ఒక రోజు కాకపోతే రెండు రోజులు ఉండండి. ఆ సంస్థ ఈరోజున భారతదేశానికే అగ్రగామిగా ఎదిగింది. మరి ఈనాడు ప్రజాప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఇలా నూతనంగా ఎన్నికవుతున్నటువంటి ఈ వ్యవసాయ మార్కెట్ కమిటీలు ఆ దిశగా ఆలోచన చేయాలి, ఆ దిశగా అడుగుపడాలా, రైతు సమస్య పరిష్కారం కావాలి. రెండవది, రైతులు మనం చూస్తూ ఉన్నాం, మార్కెట్లో వడ్లు కొనుగోలుకు వస్తే దండ కొడతా ఉన్నారు. ఒక సామెత ఉంది, దండన కొంత, ధరణ కొంత, పాసంగముల కొంత, పాషాణం కొంత అని వివిధ రకాల అంటే నష్టం చేస్తూ ఉంటారు. అట్లాగే ఇలా కొనుగోలుదారులు కూడా ఉంటారు జనరల్గా ఆ ఐదు శాతం పది శాతం తరుగు తీస్తూ ఉంటారు. సో దీనిపైన కూడా శ్రద్ధ పెట్టాలా. ఎక్కడ కూడా ఈ ప్రభుత్వంలో శబాష్ అని ఈ ప్రభు పరిపాలన గొప్పగా ఉంది అనేటువంటి పేరు తెచ్చే విధంగా.
ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లో ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఫోర్ సైడ్స్ టీవీ.